యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.
హల్లెలూయా. యేసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఎలా ఉన్నారండి? దేవుడు తన రెక్కల చాటున మనల్ని భద్రపరిచి మరొక వారాన్ని మనం అనుగ్రహించిన దేవాది దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఈ యొక్క వారం కూడా వాక్యాన్ని ధ్యానించుకునే ముందుగా ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, పరిశుద్ధాత్మదేవ యేసయ్య, ఈ విధంగా తండ్రి నీ సన్నిధికి రావడానికి నీ గొప్ప కృపను అనుగ్రహించిన దేవాది దేవా, ఆశ్చర్యకరుడా తండ్రి, నీ సన్నిధిలో ఉండాలి అంటే మేము అది కేవలం నీ కృప తండ్రి. ఆశ్చర్యకరుడా, ఇంకా ఇంకా ప్రతి ఒక్కరిని బలపరచండి, లేవనెత్తండి, నిలబెట్టండి అయ్యా నీ కృపలో. యేసయ్య, ఎవరైతే ఈ యొక్క కార్యక్రమాన్ని వింటూ ఉన్నారో ఆశ్చర్యకరుడా, పరిశుద్ధాత్మదేవ ప్రభ, ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా నీ యొక్క శక్తితో, నీ యొక్క జ్ఞానంతో, నీ యొక్క సన్నిధి వారు అనుభవించడానికి సహాయం దయచేసి నీ గొప్ప కృపను అనుగ్రహించి నువ్వే తోడుగా ఉండి నడిపించి ఇంకా ఇంకా బలపరచగలరని, నీ కృపలో వర్ధిల్లింప చేయగలరని, నీ శక్తితో నీ జ్ఞానంతో నింపగలరని, నువ్వే సహాయంను దయచేయగలరని నా ప్రభా యేసయ్య, కేవలం నీ నామానికి మాత్రమే మహిమకరంగా ప్రభా నన్ను వాడుకొని నీ శక్తితో నీ యొక్క ఆత్మ అభిషేకంతో నింపగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen. ఈ వారం యొక్క వాక్య ప్రసంగ అంశంగా కీర్తనల గ్రంథము నూట నలభై ఏడో అధ్యాయము ఐదో వచనం. కీర్తనలు నూట నలభై ఏడో అధ్యాయము ఐదో వచనం. మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు. ఈ వారం యొక్క వాక్య ప్రసంగ అంశము క్రైస్తవుడిగా ఎంత గొప్ప దేవుణ్ణి మనము కలిగి ఉన్నామో ఎప్పుడు మర్చిపోకూడదు. ఈ వారం యొక్క వాక్య ప్రసంగ అంశము క్రైస్తవుడిగా మనం ఎంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నామో మర్చిపోకూడదు.
మనం ఎందుకండి ఇంత గొప్ప దేవుణ్ణి, సమస్తాన్ని మన కోసం త్యాగం చేసిన, మన కోసం మనం నరకంలోనికి వెళ్ళకూడదని, మనము బాధపడకూడదని, మనము మనం యుగ యుగాలు నరకంలో బాధపడకూడదని తన యొక్క జీవితాన్ని, తన యొక్క ఒక త్యాగం చేసిన చివరి రక్తపు బొట్టు వరకు మన కోసం కార్చిన, మనల్ని ఎంతగానో ప్రేమించిన దేవుణ్ణి ఒక క్రైస్తవుడు ఎందుకు మర్చిపోయే స్థితి వస్తుంది? ఎంత గొప్ప దేవుడు, సమస్తానికి అధికారమైన దేవుడు, సమస్తానికి అధికారం కలిగిన దేవుణ్ణి కలిగి ఉన్న మనము సమస్తాన్ని తన మాటతో సృష్టించగలిగిన గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్న మనము ఎందుకు ఆ సమస్యలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు ఆయన యొక్క గొప్పతనాన్ని మనం ఎందుకు మర్చిపోతున్నాము? ఎందుకు ఒక క్రైస్తవుడిగా మనం ఎంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నామో అని ఎందుకు మర్చిపోతున్నామండి? ఈరోజు మనతోనే మాట్లాడుతా మాట్లాడాలనుకుంటున్నారు దేవుడు. ఎందుకు ఆ విధంగా మన జీవితాలు వెళ్ళిపోతున్నాయి? ఈ యొక్క దైనందిన జీవితంలో సంవత్సరాలు సంవత్సరాలు ఆయనే దేవుడు, క్రైస్తవుడే క్రైస్తవుడిగా ఉంటూ కూడా ఆయన శక్తి మీద, ఆయన గొప్పతనం మీద మనం ఆధారపడకుండా ఆయన్ని మర్చిపోయే స్థితిలో ఎందుకు వెళ్తున్నాం? ఒక చిన్న కథ నేను చెప్పాలనుకుంటున్నానండి. ఒక కుమారుడు తన తండ్రి దగ్గరకు వచ్చి ఈ విధంగా అంటున్నాడంట, తండ్రి నేను వెళ్ళిపోతాను, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను, నేను నేను నీకు దూరంగా వెళ్ళిపోతాను, నాకు డబ్బులు ఇచ్చేసాయి, నాకు ధనాన్ని ఇచ్చేసాయి, నేను వెళ్ళిపోతాను అని చెప్తున్నాడంట. చెప్తూ ఉన్నప్పుడు ఆ తండ్రి అన్నాడంట, నా దగ్గర ధనం లేదు కానీ నా దగ్గర రెండు రాళ్ళున్నాయి అని చెప్పినప్పుడు ఆ కుమారుడికి చాలా కోపం వచ్చిందంట. రెండు రాళ్ళు ఇస్తారా? నేను ధనాన్ని అడిగాను, అందుకే నేను దూరంగా వెళ్ళిపోతున్నాను, నువ్వు నన్ను ప్రేమించట్లేదు, నేను నిన్ను నీకు దూరంగా వెళ్ళిపోయి నేను నా బ్రతుకు నేను బ్రతకాలనుకుంటున్నాను అని ఆ కుమారుడు చెప్పాడంట. కుమారుడు చెప్పినప్పుడు తండ్రి అన్నాడంట, నేను నేను నిన్ను మూడు స్థలాలకి పంపిస్తాను, ఈ యొక్క రాళ్ల విలువ ఎంత ఉంటుందో ఆ విలువ తెలుసుకుని నా దగ్గరికి రా అని చెప్పారంట. సరే, మొదటి స్థలం నువ్వు ఎక్కడికి వెళ్ళాలి అంటే ఒక మార్కెట్కి వెళ్ళు. మార్కెట్కి వెళ్ళిన తర్వాత ఆ రాళ్ళు పట్టుకుని ఉండు, ఆ రాళ్ళు అమ్మడానికి సిద్ధంగా ఉండు. నువ్వు అక్కడికి వెళ్ళి ఈ రాళ్ళు ఎంత అని చెప్పినప్పుడు, ఈ స్టోన్స్ ఎంత ఖరీదని చెప్పినప్పుడు నువ్వు నోరు తెరిచి ఒక్క మాట కూడా చెప్పకుండా చేతులెత్తి ఈ మూడు వేళ్ళు మాత్రం చూపించు, చేతులెత్తి ఈ మూడు వేళ్ళు ఇలా చూపించు అని చెప్పారంట. సరే, తండ్రి చెప్పాడు కదా అని చెప్పి మూడు స్థలాలే కదా, వెంట వెంటనే వెంట వెంటనే ఆ తండ్రి చెప్పిన స్థలాలకు వెళ్ళిపోదామని చెప్పి మొట్టమొదటిగా మార్కెట్కు వెళ్ళాడంట. మార్కెట్ దగ్గరకు వెళ్ళినప్పుడు అక్కడ ఏం జరిగిందంటే, ఆ యొక్క కుమారుడు అక్కడ నిలబడి ఉన్నప్పుడు ఒక ఒక వృద్ధాప్యంలో ఉన్న ఒక పెద్ద అతను ఆ యొక్క కుమారుడి దగ్గరకు వచ్చి ఆ తన చేతిలో ఉన్న రాళ్లను చూసి ఏమన్నాడంటే, ఈ రాళ్లను నాకు ఇస్తావా? ఈ ఈ యొక్క రాళ్ల యొక్క వెల ఎంత? ఈ యొక్క రాళ్ళ ఎంతకి నువ్వు అమ్ముతావు? ఎంతకి నేను కొనాలి? నేను ఎంత ఇవ్వాలి నీకు అని అడిగినప్పుడు ఆ కుమారుడు తండ్రి చెప్పినట్టు ఏమి మాట్లాడకుండా చేతులెత్తి ఇలా మూడు వేళ్ళు చూపించాడంట. మూడు వేళ్ళు చూపించగానే ఆ ఆ యొక్క వెంటనే ఆ యొక్క వృద్ధాప్యంలో ఉన్న ఆ యొక్క వ్యక్తి ఏమన్నారు అంటే, ఆయన ఆ పెద్ద ఆయన ఏమన్నారు అంటే, నేను ముప్పై రూపాయలైనా అయితే ఇవ్వు నేను ఇస్తానని. కానీ వెంటనే ఆ కుమారుడు అక్కడి నుంచి మళ్ళీ తండ్రి దగ్గరికి వచ్చేసాడు. తండ్రి దగ్గరకు వచ్చినప్పుడు ఆ కుమారుడు అంటున్నాడు, నువ్వు నాకు రాళ్ళు ఇచ్చావే, ఆ రాళ్ళు ఎంత విలువ తెలుసా, ఎంతో తెలుసా, ముప్పై రూపాయలంట. ఒక పెద్ద ఆయన అడిగాడు అని చెప్పినప్పుడు, కాదు ఇప్పుడు అయిపోయింది కదా మార్కెట్లో, ఇప్పుడు నువ్వు ఇంకొక స్థలానికి వెళ్ళాలి. రెండో స్థలం ఏంటంటే మ్యూజియానికి వెళ్ళు అని చెప్పారంట. మ్యూజియానికి వెళ్ళు అని చెప్పినప్పుడు ఆ కుమారుడు సరే ఇంకొక ఇంకొక స్థలమే కదా, ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకొక ప్లేసే కదా ఉంది అని చెప్పి నేను మ్యూజియానికి వెళ్తాను అని చెప్పినప్పుడు, నువ్వు అక్కడ కూడా ఇలానే చేయాలి. ఎవరైనా వచ్చి ఈ రాళ్ల విలువ ఎంత అని నీకు చెప్పినప్పుడు నువ్వేం చేయాలో తెలుసా, ఒక్క మాట కూడా మాట్లాడకుండా చేతులెత్తి నీ యొక్క చేయి ఎత్తి ఈ మూడు వేళ్లను చూపించాలి వారికి అని చెప్పారంట. సరే తండ్రి చెప్పినప్పుడు అక్కడ తనకి డబ్బులే కదా కావాల్సింది, తనకి ధనమే కదా కుమారుడికి కావాల్సింది అని చెప్పి అక్కడికి వెళ్ళిపోయాడు. అక్కడికి వెళ్ళిపోగానే ఒక మధ్య వయసుకురాలైన ఒక స్త్రీ అతని దగ్గరకు వచ్చి ఏం చెప్పిందంటే, ఈ రాళ్ళు చాలా బాగున్నాయి, నాకు ఇస్తావా, నేను ఇవి ఇవి ఈ రాళ్ళను నేను ఎంత వెల చెల్లించాలి, ఎంత పెట్టి నేను కొనుక్కోవాలి, నాకు నాకు చెప్పు అని చెప్పినప్పుడు ఆ కుమారుడు మళ్ళీ తండ్రి చెప్పినట్టుగానే ఏం చేశాడో తెలుసా, చెయ్యెత్తి మూడు వేలు చూపించాడంట. మూడు వేలు చూపించగానే మూడు వందల నేను ఇస్తాను, త్రీ హండ్రెడ్ రూపీసే కదా, మూడు వందల రూపాయలే కదా నేను ఇచ్చేస్తాను నీకు అని ఆ కుమారుడికి ఆ యొక్క ఆ వృద్ధాప్యంలో ఆ యొక్క మధ్య వయసులో ఉన్న ఆ యొక్క స్త్రీ చెప్పినప్పుడు వెంటనే కుమారుడు మరలా తండ్రి దగ్గరకు పరిగెత్తుకొని వచ్చాడంట. మళ్ళీ వెంటనే పరిగెత్తుకొని రాగానే మూడు వందల రూపాయలంట, మూడు వందల నేను అడిగింది, నేను ఎంత అడిగాను నిన్ను అని మళ్ళీ అనగానే, ఇది లాస్ట్ ప్లేస్, ఇప్పుడు నువ్వు వెళ్ళాల్సింది ఒక చివరి ప్రాంతం, ఆ ప్రాంతానికి వెళ్ళు, తర్వాత వచ్చి నాతో మాట్లాడు అని తండ్రి చెప్పారంట. సరే నేను వెళ్తాను అని చెప్పి ఒక విలువైన ఒక స్టోన్ స్టోర్ అంటే విలువైన రాళ్ళు అమ్మే ఒక షాప్కి ఒక ఆ యొక్క షాప్కి వెళ్ళు, నువ్వు అక్కడికి వెళ్ళు అని చెప్పారంట. అక్కడికి తండ్రి ఇదే కదా లాస్ట్, ఇదే కదా చివరి ప్రాంతము, ఇదే కదా నేను వెళ్ళాల్సింది అని చెప్పి తండ్రిని చూస్తూ తండ్రితో చెప్తూ కోపంగా అక్కడికి వెళ్ళినప్పుడు ఆ రాళ్ళు ఆ రెండు ఆ రాళ్ళు పట్టుకుని ఆ యొక్క మూడు రాళ్ళు పట్టుకుని ఆ యొక్క కుమారుడు ఉన్నప్పుడు ఏం జరిగిందంటే, ఆ మూడు రాళ్ళు పట్టుకుని ఆ కుమారుడు ఉన్నప్పుడు ఆ యొక్క షాప్ యజమాని అడిగాడంట. ఏమని అడిగారంటే, ఆ ఓనర్ ఏమని అడిగాడంటే, ఈ యొక్క రాళ్ళు, ఈ యొక్క స్టోన్స్ ఏదైతే నీ దగ్గర ఉన్నాయో అవి నాకు ఇస్తావా అని అడిగినప్పుడు ఆ యొక్క వ్యక్తి, ఆ యొక్క కుమారుడు ఏం చెప్పారంటే, యాజ్ it is ఏమీ చెప్పకుండా మరలా చేతులెత్తి మూడు వేళ్ళు చూపించాడంట. మూడు వేళ్ళు చూపించినప్పుడు ఏం జరిగింది అంటే, ఆ మూడు వేళ్ళు చూపినప్పుడు మూడు లక్షల రూపాయల నేను ఇస్తాను, మూడు లక్షల రూపాయలు కదా నేను ఇస్తాను, ఈ మూడు లక్షలకి ఆ ఆ యొక్క ఆ ధనం నేను ఇస్తాను, నాకు ఇస్తావా ఈ రాళ్ళు అని చెప్పారంట. ఆ కుమారుడు వెంటనే ఆశ్చర్యపోయి పరిగెత్తుకుంటూ మళ్ళీ తండ్రి దగ్గరకు వచ్చాడంట.
అప్పుడు చెప్పారంట, ఈ రాళ్ల విలువ తెలుసా, నువ్వు అడిగింది నేను ఇస్తాను, నేను నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నానో, నీ అడిగిన దానికంటే నేను ఎంతగా ఇస్తున్నానో నువ్వు మర్చిపోకూడదు అని, నా నుంచి నువ్వు దూరం అవ్వకూడదు అని నేను ఈ విధంగా నీకు పరీక్ష పెట్టాను అని తండ్రి చెప్పాడంట. మనం కూడా అంత గొప్ప దేవుడు నీ తెలుసుకొని కూడా అంత గొప్ప దేవుని మీద ఆధారపడకుండా మనం ఏం చేస్తాం తెలుసా? ఆయన యొక్క గొప్పతనాన్ని మర్చిపోతాం. ఆయన మనకి ఏం చేశారో మర్చిపోతాం. ఏ విధంగా మనల్ని లేవనెత్తాడో, ఏ విధంగా మనల్ని పాపంలో నుంచి బయటికి తీసుకొచ్చారో, ఏ విధంగా మనం ఈ లోకంలో జీవించడానికి సహాయం చేస్తున్నారో కూడా మనం మర్చిపోతామండి. దేవుడు ఈ రోజు మనల్ని అదే జ్ఞాపకం చేస్తున్నారు. ఏం జ్ఞాపకం చేస్తున్నారంటే, క్రైస్తవుడిగా నువ్వు నేను ఎంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నామో మరచిపోకూడదు. మొట్టమొదటి పాయింట్ ఏంటి అంటే, దేవుడి గొప్పతనాన్ని మర్చిపోయే స్థితి ఎందుకు వస్తుంది? మన మొట్టమొదటిగా దేవుడి గొప్పతనాన్ని మరచిపోయే స్థితి ఎందుకు వస్తుంది? ఎందుకు వస్తుందండి? మనకి అంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నాం మనం, మనకి దేవుడు అంటే ఏంటో తెలుసు, బాప్తీసం తీసుకున్నాం, ప్రతి వారం చర్చ్లో వాక్యం వింటాము, ప్రతిదీ మనం బైబిల్ చదువుతా ఉంటాం. ఎందుకు ఇంత గొప్ప దేవుణ్ణి మన యొక్క సమస్యల్లో కష్టాల్లో మర్చిపోయి ఏదో లోకానుసారంగా ఎందుకండి మనం ఇలా బతికేస్తాము? ఎందుకు ఇంత గొప్ప దేవుణ్ణి మర్చిపోతాం? ఎందుకు ఆ పరిస్థితి ఎందుకు వస్తుంది? ఎందుకు వస్తుందో తెలుసా? మనము ఈ లోకంతో ఎక్కువ స్నేహం చేసినప్పుడు, లోకాశల మీద, లోక ఆలోచనల మీద, లోక తలంపుల మీద మనం ఎక్కువగా దృష్టి పెట్టినప్పుడు దేవుని నుంచి మనం దూరం అయిపోతాం. అందుకే యాకోబు పత్రికలో ఈ విధంగా ఉంటుంది, ఈ లోక స్నేహం దేవునితో వైరమని మీరెరుగరా? ఈ కాబట్టి ఎవడు ఈ లోకంలో ఈ లోకంతో స్నేహం చేయగోరు వాడు దేవునికి శత్రువగును, చేయగోరునో వాడు దేవునికి శత్రువగును. చూసారండి, యాకోబు పత్రికలో ఏముంది? ఈ లోక స్నేహం దేవునికి వైరం అవుతుంది. ఎవరైతే లోకంతో స్నేహం చేస్తారో వారు దేవునికి శత్రువు. మరి లోకంలో స్నేహం చేయకుండా, లోకంతో ఉండకుండా మనం ఎక్కడండి ఉంటాము? మరి ఎక్కడుంటాము? డైరెక్ట్ గా పరలోకాన్ని వెళ్ళిపోతామా? కాదు కదా. మనం ఎక్కడుండాలి? మనం ఎక్కడుండాలి? లోక స్నే అసలు ముందు లోక స్నేహం అంటే ఏంటో తెలుసుకుందామండి. లోక స్నేహం అంటే నువ్వు లోకం ఉంటావు, నీకు ఇష్టానుసారంగా బ్రతుకుతూ, నీకు ఇష్టం వచ్చినట్లు బతుకుతూ, దేవుని మాటని నిర్లక్ష్యం చేస్తూ, దేవుడికి విలువివ్వాల్సిన సమయం విలువివ్వకుండా మనకి ఇష్టానుసారంగా భయభక్తులు లేకుండా బ్రతకడమే లోకాన్ని స్నేహించడము అంటే. భయభక్తులు లేకుండా మనకి ఇష్టం వచ్చినట్లుగా బ్రతకడమే లోకాన్ని ప్రేమించడం అంటే. అటువంటి లోకంలో నువ్వు వెళ్తా ఉన్నప్పుడు నీ హృదయం అంతా లోకంతో నిండిపోతుంది. కాబట్టి ఏం జరుగుతుందో తెలుసా? నీ హృదయంలో లోకంతో నిండిపోతుంది, లోకాశలతో నిండిపోతాయి. కాబట్టి నీ హృదయంలో ఏం జరుగుతుందో తెలుసా? ప్రార్థన చేయాలనిపించదు, వాక్యం చదవాలనిపించదు, ఏదో నామకార్థంగా వెళ్తావు కానీ ఆయన శక్తి మీద నువ్వు నేను ఆధారపడం. ఏదో నామకార్థంగా చర్చ్కి వెళ్తా ఉంటాము కానీ ఆయన శక్తి మీద మనం ఆధారపడలేం. అందుకే ఆయన శక్తితో మనం ఎప్పుడైతే నింపబడాలి అన్న మన హృదయం ఉందో కానీ ఆయన శక్తిలో ఉండదు, లోకమంతా ఉంటుంది. మన హృదయంలో ఈ లోకమంతా ఉంటుంది కాబట్టి మనము ఆయనకు దూరం అయిపోతాం, ఈ లోకంతో స్నేహం చేస్తూ ఉంటాం. నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి. ఏంటి అంటే పెద్ద పెద్ద సముద్రంలో కూడా చేపలు ఉంటాయి కదా, చేపలు ఫిషెస్ ఉంటాయి పెద్ద పెద్ద సముద్రంలో. ఆ సముద్రంలో వాటర్ ఎలా ఉంటుందండి? సాల్ట్ వాటర్, ఉప్పు నీరుగా ఉంటుంది. కానీ ఆ చేపలు మనం తీసుకో బయటకు తీసినప్పుడు అవి ఉప్పగా ఉంటాయండి? ఉండవు కదా. ఆ యొక్క ఆ యొక్క ఉప్పు అది ఆ యొక్క ఉప్పు ఆ ఎఫెక్ట్ అనేది ఆ చేపల మీద పడదు. ఆ వాటర్ ఎఫెక్ట్, ఆ సాల్ట్ వాటర్ యొక్క ఎఫెక్ట్ ఆ యొక్క ఉప్పు ఆ యొక్క చేపల మీద పడదు. మనం కూడా లోకంలోనే ఉండాలి, లోకం మనలో ఉండకూడదు. నేను మరొకసారి చెప్తానండి, మనం కూడా లోకంలోనే ఉండాలండి, లోకం మనలో ఉండకూడదు. మనం జాబ్ చేయకూడదా ఈ లోకంలో? చేయాలి. మనము ప్రతి ఒక్కరితో మాట్లాడకూడదా? స్నేహం చేయకూడదా? లేకపోతే ప్రతి ఒక్కరితో సంతోషంగా ఉండకూడదా? లేకపోతే మనం ఎక్కడ మనం ఎక్కడికి వెళ్ళాలంటే వెళ్ళకూడదా? చేయాలి. కానీ మనము ఎవరో అని మర్చిపోకూడదు. మనము దేవుణ్ణి తెలుసుకున్న ప్రత్యేకించబడిన వారము, ఈ లోకంలో నుంచి ప్రత్యేకించబడిన వారము. ఆయన్ని తెలుసుకున్నాము. ఆయన్ని మరణించిన మనకు ఒక గొప్ప నిరీక్షణ ఉందండి. మరణించిన తరువాత కూడా నీ జీవితం ఏంటో నా జీవితం ఏంటో తెలుసుకున్న గొప్ప ధన్యులమండి నువ్వు నేను. అటువంటి స్థితిని నువ్వు నేను మర్చిపోకూడదు. మర్చిపోతున్నాం కాబట్టి, మనకి ఇష్టానుసారంగా లోకంతో స్నేహం చేస్తున్నాం కాబట్టి దేవుని శక్తిని, గొప్పతనాన్ని మర్చిపోయే స్థితి మన జీవితంలో కలుగుతుంది. ఈ లోక స్నేహం దేవునితో వైరం. ఎవరైతే ఈ లోకంతో స్నేహం చేస్తారో వారు దేవునికి శత్రువు అయిపోతారంట. మనం దేవుని శత్రువులం కాదండి, దేవుని బిడ్డలము. ఆయన మనల్ని బిడ్డలుగా చూస్తున్నారు, కానీ మనం లోకంతో స్నేహం చేసి ఆయన శత్రువులాగా అయిపోతున్నాం. అది కాదు నీ స్థితి, నా స్థితి. రెండవదిగా అండి, దేవుడు గొప్పతనాన్ని మర్చిపోకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? ఇంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్న మనం మన స్థితిని మర్చిపోతున్నాం, మన స్థానాన్ని మర్చిపోతున్నాం. ఇంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్న మనము ఆయన్ని మర్చిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఈ యొక్క కరోనా టైంలో వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి మనకు మనకు చూస్తా ఉన్నాం ఏంటి అంటే, ఇమ్యూనిటీ పవర్ కోసం వ్యాధి నిరోధక శక్తి మీలో ఉండాలి అంటే ప్రతి ఒక్క దాన్ని మీరు తట్టుకోవాలంటే ఈ యొక్క ఆహారాన్ని తీసుకోండి, ఈ విధంగా ఉండండి, ఇలా ఉండండి అని ప్రతి ఒక్క డాక్టర్ సజెస్ట్ చేయడము. మా అందరం కూడా చాలా మంది మనం ఈ కార్యక్రమాన్ని చూస్తున్న వారం కూడా అవన్నీ మనం పాటించాం. ఎందుకంటే ఈ లోకంలో మనల్ని మనల్ని కాపాడుకోవడం కోసం, ఆ కనబడని వైరస్ని మన దగ్గరికి రానికుండా ఉండడం కోసం మనం ఎంతగానో ప్రయత్నం చేశాం, చేస్తూనే ఉన్నాం. కానీ మన యొక్క ఆత్మ, మనలో దేవుడు పెట్టిన ఆత్మ, మనలో దేవుడు పెట్టిన ఆత్మను మనం పోషించాలంటే ఈ లోకానుసారమైన ఆహారంతో సరిపోతుందా? ఈ లోకానుసారమైన స్నేహంతో, ఈ లోకానుసారంగా ఉంటే చనిపోతుందా? అది ఎప్పుడో వస్తుందో తెలుసా? నువ్వు నేను ఆ యొక్క ఆత్మను పోషించాలంటే ఏ ఒక్క ఆహారం కాదండి, ఆయన జీవం కలిగిన మాటలు, ఆయనతో సహవాసం చేయడం ద్వారానే మనం ఆయన శక్తిని మర్చిపోకుండా ఉంటాం. మనము సెకండ్ వేవ్ లో చాలా మందికి కరోనా వచ్చినప్పుడు డాక్టర్స్ ఇలా ఈ విధంగా చెప్పారు, సజెస్ట్ చేశారు, మీరు ఎప్పుడు పల్స్ రేట్ ని చెక్ చేసుకుంటా ఉండండి, మీ యొక్క ఆక్సిజన్ లెవెల్స్ ని చెక్ చేసుకుంటా ఉండండి అని చెప్పారు కదండి. మనము కూడా మన ఆత్మీయ స్థితిలో మనం ప్రతిరోజు చెక్ చేసుకోవాలండి. ఈ భూమి మీద ఉన్న ప్రతిరోజు కూడా నేను ఏ విధంగా నేను లోకానుసారమైన వాటిని నా హృదయం సంతోషిస్తుందా, లేకపోతే దేవుని గురించిన విషయాల్లో నా హృదయం సంతోషిస్తుందా? నువ్వు నేను ఇంట్లో కూర్చున్నప్పుడు టీవీ ఆన్ చేస్తాం, టీవీ ఆన్ చేసినప్పుడు వ్యర్థమైన వాటిని చూసి, లేకపోతే ఫోన్లో యూట్యూబ్లో వ్యర్థమైన వాటిని చూసి మన హృదయం సంతోషిస్తుంది అంటే అది ఆక్సిజన్ లెవెల్స్ మన శరీరానుసారంగా చూస్తే అది డేంజరస్ కేసు. కానీ ఆత్మీయ అనుసారంగా నువ్వు నేను చాలా డేంజర్ కేసులో ఉన్నట్టు. ఇంకా మనము ఎలా అంటే దేవుడి దగ్గరికి వెళ్ళిపోవాలి వెంటనే. మన హృదయము వాక్యాన్ని బట్టి ప్రార్థనతో మనము సంతోషించాల్సిన మన హృదయము వ్యర్థమైన వాటిని చూసినప్పుడు, ఏదో ఒక ప్రోగ్రామ్ని చూసినప్పుడు మనలో ఎంతో సంతోషం కలుగుతుందంటే we are in dangerous place. మన యొక్క ఆత్మీయ స్థితిలో ఎంతో పతన స్థితిలో ఉన్నాం. అప్పుడు ఒక ఐసీయూకి, ఒక హాస్పిటల్కి కాదండి నువ్వు నేను పరిగెత్తాల్సింది, దేవుని దగ్గరికి వెళ్ళాలి. ప్రభువా, నేను నీ యొక్క వాక్యం, నీ యొక్క వాక్యాన్ని వినేటప్పుడు నేను సంతోషించలేకపోతున్నాను, ప్రార్థన చేస్తున్నప్పుడు నేను సంతోషించలేకపోతున్నాను, ఏదో ఈ యొక్క లోకానుసారమైన ఒక టీవీ ప్రోగ్రామ్ని చూసి, అశాశ్వతమైన దానిని చూసి నేను సంతోషిస్తున్నాను ప్రభా, నన్ను క్షమించు, మరలా నీ వైపు తిరుగుతున్నానని మనం దేవుడి దగ్గరికి వెళ్ళాలండి. అది టూ డేంజరస్ కేసు అనమాట. ఎలా అయితే అయ్యో నీకు ఇంకా ఆక్సిజన్ లెవెల్స్ పడిపోతున్నాయా, నువ్వు వెంటనే ఏమంటారు ఆ బెడ్ హాస్పిటల్లో బెడ్ని రిజర్వ్ చేసుకోవాలి, ఒక హాస్పిటల్కి వెళ్ళిపో, వెంటనే అంబులెన్స్ బుక్ చేసుకొని వెళ్ళిపో అని ఎలా అయితే సెకండ్ వేవ్లో చెప్పారో, ఇప్పుడు దేవుడు ఈ రోజు నీతో నాతో చెప్తున్నారు ఏంటో తెలుసా? నువ్వు లోకానుసారమైన విషయాల నుంచి సంతోషిస్తే వెంటనే దేవుడి దగ్గరికి పరిగెత్తు, దేవుడి దగ్గరికి పరిగెత్తి ఇంకా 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 ఆ పతన స్థితిలోనే ఉండి ఇంకా ఎన్నో ఆ యొక్క కష్టాల్లో బాధల్లో కూరుకుపోక ముందే నువ్వు ఆ యొక్క స్థితి నుంచి బయటికి రావాలంటే ఆయన వైపు తిరుగు, ఆయన సన్నిధిలో నువ్వు ఉన్న ప్రాంతంలోనే ప్రార్థన చేయి మోకరించి, ప్రభా నా హృదయం ఈ బట్టి సంతోషిస్తుందయ్యా, వ్యర్థమైపోతుందయ్యా, నా హృదయం సాతాను కూడా దోచుకున్నాడు ప్రభా, నీ యొక్క ఆత్మతో నింపు ప్రభా అని ప్రార్థన చేయండి. దేవుడు కార్యం చేస్తారు. లేకపోతే మనం ఈ లోకంలో ఎంతగా సాతానుడు మనల్ని శోధిస్తాడు అంటే ఏదో చిన్నదాన్ని మనకు ఒక పెద్ద ప్రా సమస్యగా చూపించి నిన్ను నన్ను ఆత్మహత్య చేసుకోవాలి అన్న తలంపులోనికి తీసుకొచ్చేస్తాడండి. వాడు కుట్ర పన్నుతాడు మన మీద. కాబట్టి నువ్వు నేను మన క్రైస్తవులు, మనం ఒక ప్రత్యేకించబడిన వారము, మన గొప్ప దేవుణ్ణి తెలుసుకున్న వారము, గొప్ప దేవుడు మనల్ని ఎన్ ఏర్పరచుకున్న వారమని మనం దేవుడితో ప్రతి దినము చెక్ చేసుకునే సమయం మనకు కావాలి. మన హృదయము దేనిని గురించి సంతోషిస్తుందండి? ఈ లోకం వైపు చూసినప్పుడు లోక ఆశలను గురించి మన హృదయం ఎంతగానో సంతోషిస్తుందా, లేకపోతే దేవుని విషయాలందు సంతోషిస్తుందా? మనం ప్రతి నిమిషము ప్రతిరోజు చెక్ చేసుకోవాలండి. అందుకే మొదటి యోహాను రెండో అధ్యాయము పదిహేడో వచనములో లోకము దాని ఆశయు గతించిపోవును. లోకము దాని ఆశ గతించిపోతాయండి. ఆ గతించిపోయే వాటి మీద మన మన యొక్క హృదయం ఉందా అని నువ్వు నేను ప్రతి నిమిషము ప్రతిరోజు దేవునితో మన యొక్క సహవాసం ఏ విధంగా ఉందో చెక్ చేసుకుంటా ఉంటే మన ఆత్మీయ స్థితిలో మనం యొక్క దేవుని యొక్క గొప్పతనాన్ని మర్చిపోని స్థితిని దేవుడు నీకు నాకు అనుగ్రహిస్తారు. మన యొక్క వాక్య ప్రసంగ అంశం, ఒక క్రైస్తవుడిగా దేవుని యొక్క గొప్పతనాన్ని మనం ఎందుకు మర్చిపోతున్నాము? మన మొట్టమొదటి పాయింట్, దేవుని గొప్పతనాన్ని మర్చిపోయే స్థితి ఎందుకు వస్తుంది? మన రెండవదిగా, దేవుని గొప్పతనాన్ని మర్చిపోకూడదు అంటే మనం ఏం చేయాలి? మూడవదిగా మనం చూద్దామండి, దేవుని గొప్పతనాన్ని తెలుసుకుందాం. దేవుని గొప్పతనం తెలుసుకోవడం టైం సరిపోదండి మనకి. మన యొక్క స్థితి, మన యొక్క జీవితాంతం తెలుసుకున్నా కూడా ఆయన గొప్పతనం అంత గొప్పది, అంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నాం. ఒక చిన్న సాక్ష్యం అండి చెప్తా చెప్పాలనుకుంటున్నాను. ఒక మిషనరీ యొక్క సాక్ష్యము. ఆమె ఆమె పేరు అన్నమణి హోలియాస్ హోలియాన్ ఆమె పేరు అన్నమణి. ఏం ఆమె పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలో ఐర్లాండ్ అనే దేశంలో మార్కెట్ మిల్ అనే ఒక ప్రాంతంలో నిరుపేద కుటుంబంలో జన్మించారు. ఆమె యొక్క తల్ తండ్రి జార్జ్, ఆయన ఏం చేస్తా ఉంటారంటే పొటాటోస్, బంగాళదుంపలు పండిస్తూ ఆ కుటుంబాన్ని ఎంతో కష్టపడి పోషిస్తూ ఉండేవాళ్ళు. వారిది నిరుపేద కుటుంబం. అయితే ఈమెకి చిన్న వయసులోనే ఆ యొక్క స్కూల్కి పంపించారండి. ఎవరిని? అన్నమని, ఆ హోలీ హోలియాన్ని హోలియాన్ అనే ఆమెను చిన్న వయసులోనే ఆ అన్నమణిని స్కూల్కి పంపించారు. స్కూల్కి పంపించిన తర్వాత కొన్ని నెలలు అయిపోయిన తర్వాత ఇంటికి పంపించేశారు. ఇంకా మీ కుమార్తెకు మేము చదువు చెప్పలేము, అస్సలు ఏమీ రాదు అని పంపించేశారు. తర్వాత ఏం జరిగిందో తెలుసా? ఒక క్రైస్తవ స్త్రీ ఆమెకు పరలోక ప్రార్థన, మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో ఉంటుంది చూడండి, పరలోక ప్రార్థన వంద సార్లు చెప్పినా కూడా ఆవిడకి రావట్లేదని ఆవిడని వదిలేసింది.
ఇంకా ఇంకా నేను చెప్పలేను అని ఆ యొక్క ప్రయాసను విరమించేసుకుంది. వంద సార్లు పరలోక ప్రార్థన నేర్పించినా కూడా ఆవిడకి ఏమీ రాలేదు. అంటే ఆవిడకి చదువు లేదు, ఎంత నేర్పించినా ఏమీ రాలేదు. అయితే ఇంకా ఏం చేయాలి అంటే ఆవిడకి చదువు రాలేదు, కానీ బాగా కష్టపడి పని చేయగలదు. అందుకని వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఏం చేశారంటే ఒక సేవకురాలు, ఒక పాస్టమ్మ గారి దగ్గర ఈ యొక్క అన్నమణిని పని కోసం పెట్టారు వాళ్ళ గృహంలో. ఆ పని కోసం పెట్టినప్పుడు ఆ పాస్టమ్మ గారు ఆవిడని ఒక పనివాడి దానిగా చూడలేదు, కానీ ఒక సర్వెంట్గా చూడలేదు, కానీ ఒక దాసురాలుగా చూడలేదు, కానీ తను ఎక్కడికి వెళ్తే అక్కడికి, ఏ ప్రార్థనకి వెళ్తే ఆ ప్రార్థనకి తన్ని కూడా తీసుకొని వెళ్ళేవారంట. తన్ని కూడా తీసుకొని వెళ్తా ఉన్నప్పుడు ఒకసారి మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఆరో వచనంలో ఒక దైవజనుల ద్వారా స్పష్టంగా ఈ మాట వినింది. అదేమిటంటే మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఆరో వచనంలో, నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయము, అప్పుడు రహస్యమందు చూచి నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును అన్న మాట తన హృదయంలో ఎంతగానో బలంగా మాట్లాడి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడడం ద్వారా ఏం జరిగిందో తెలీదు. ఆ రోజు సాయంత్రం ఇంటికి వెళ్ళిన తర్వాత ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ప్రార్థన చేస్తూ మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేస్తూ ఉండగా దేవుడు ఆ తన యొక్క తప్పులన్నిటినీ చూపించడం, తను తను పశ్చాత్తాపపడడం, తన హృదయం ఎంతగానో సంతోషించడం ద్వారా సిలువ దర్శనాన్ని తను పొందుకుంది. సిలువ దర్శనం తను చూడగలిగింది. చూచిన తర్వాత ఏం జరిగిందంటే, ప్రభా ఈ యొక్క బైబిల్ చదవడానికి నాకు జ్ఞానం ఇవ్వా ప్రభా అని అడిగినప్పుడు, నాకు సహాయం చేయవా ప్రభా బైబిల్ చదవడానికి అని చెప్పి మొట్టమొదటిగా తన వా బైబిల్ తీసి ఒక మాటను చదివిందండి. ఏంటో తెలుసా? యోహాను సువార్త నాలుగో అధ్యాయము పదమూడో వచనంలో ఏమిటి అంటే ఆ వాక్యము, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును మరలా దప్పికగొనును, నేనిచ్చు నీళ్లు త్రాగు వాడెప్పుడును దప్పికగొనడు అన్న మాట చదివిందంట. అన్న మాట చదివింది. అప్పటి నుంచి ఆవిడ బైబిల్ చదువుతూ ఉందండి. ఇంకో విషయం తెలుసా, ఆవిడ బైబిల్ మాత్రమే ఓపెన్ చేసి చదవగలదు, కానీ ఏదన్నా పేపర్ కానీ ఏదన్నా ఏదన్నా బుక్ కానీ ఏదన్నా ఓపెన్ చేస్తే ఆవిడ చదవలేదండి. అవి అవి తెలుగు అవి ఆవిడ భాష పదాలు అయినా కూడా ఆవిడ చదవలేదు. ఆ విధంగా ఉంటూ ఉన్నప్పుడు తరువాత అక్కడి నుంచి పని మానేసిన తర్వాత వేరే వారి దగ్గర పనికి వెళ్ళింది. అక్కడ తను ఇంకా ఇంకా ప్రార్థనలో ఎదుగుతా ఉన్నప్పుడు ఎదుగుతా ఉన్నప్పుడు దేవుడు ఒకసారి తనలో ఉన్న కోపాన్ని మానివేయమని చెప్పినప్పుడు తను ఎంతగానో ప్రార్థనలో తన కోపాన్ని తీసివేసి తీసివేయమని ప్రార్థించి ఆ కోపాన్ని పోగొట్టుకున్న తర్వాత పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందుకుందండి. పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందుకున్న తర్వాత ప్రార్థనలో గడిపేది. అయితే తనకున్న లేని స్థితి వల్ల, ఆర్థిక స్థితి వల్ల, తనకొచ్చిన అనారోగ్యం వల్ల డాక్టర్స్ చెప్పారంట. ఏం చెప్పారు అంటే, నువ్వు ప్రతిరోజు ఒక గుడ్డుని తీసుకోవాలి, ఒక ఎగ్గుని నువ్వు ప్రతిరోజు తీసుకోవాలి, అప్పుడు నీకు ఆరోగ్యం బాగా ఉంటుంది అని చెప్పినప్పుడు ఆవిడ ప్రార్థన చేశారంట. ఏమని చేశారంటే, ప్రభా నాకైతే ఈ పరిస్థితుల్లో ఈ యొక్క ఆర్థిక ఇబ్బందులు నేను కొనుక్కోలేను ప్రతిరోజు ఒక ఎగ్గుని, కానీ నువ్వు నాకు సహాయం చేయగలవు అని చెప్పినప్పుడు, మనం చూడడానికి ఒక జోక్గా ఉంటుంది కానీ ప్రతిరోజు ఆవిడ ఉండే ఇంటి దగ్గర ఒక కోడి వచ్చి గుడ్డు పెట్టి వెళ్ళేదంటండి. ఆ విధంగా ఆవిడ వాటర్ కావాలి అంటే వాళ్ళు ఆరు మైళ్ళు వెళ్ళి నడిచి ఆమె యొక్క మంచినీటిని తీసుకునే వాళ్ళంట, నీళ్ల కోసం వెళ్ళేవారంట. కానీ ప్రభా, నా యొక్క ఇంటి దగ్గర ఉన్న ఆ బావి ఎండిపోయింది, దానిలో వాటర్ వచ్చేటట్లు నువ్వు చెయ్యి ప్రభా అని ప్రార్థన చేసినప్పుడు తెల్లారి కల్లా దానిలో నీళ్లు రావడం చూశారంట. ఎవరైనా ఏదన్నా వస్తువు పోగొట్టుకుంటే ఎక్కడుందో ప్రార్థన చేసి మాకు చెప్పు అంటే ఆవిడ ప్రార్థన చేస్తే దేవుడు చూపించేవారంట. గొప్పతనం చూడండి, ఏమీ రాని స్త్రీని దేవుడు ఎలాగ హెచ్చించాడు అంటే కెనడా దేశంలో యాభై సంవత్సరాలు ఒక వాక్యం చెప్పడానికి కాదు, ఒక పాట పాడడానికి కాదు, ప్రతి చర్చ్కి వెళ్ళి ఆవిడ సాక్ష్యం చెప్పేదంట. యాభై సంవత్సరాలు అండి కెనడా దేశంలో ప్రతి ఒక్క చర్చ్కి వెళ్ళి అక్కడ చర్చ్లో ఆవిడ సాక్ష్యం చెప్తున్నప్పుడు, ఆవిడ మాట్లాడుతున్నప్పుడు ఎంతో మంది ఆశ్చర్యపోయేవారంట, ఎంతో మంది దేవుడి శక్తిని తెలుసుకునే వాళ్ళంట. చూడండి, ఒక చదువు రాదు అని పంపించేశారు, ఒక పేద కుటుంబంలో జన్మించింది. అంతేకాకుండా వంద సార్లు పరలోక ప్రార్థనే తెలియలేదు, దేవుడి శక్తితో బైబిల్ మాత్రమే చదవగలిగిన ఆవిడ యాభై సంవత్సరాలు కెనడా దేశమంతా తిరిగి ఆవిడ సాక్ష్యాన్ని చెప్తున్నప్పుడు దేవుడితో ఎలా మాట్లాడాలి, ఎలా ప్రార్థన చేయాలని అక్కడున్న పాస్టర్ గారులు నేర్చుకునేవారంట ఆవిడని చూసి. అంత గొప్పగా ఆవిడ ప్రభావితం చేసిందండి. అంత గొప్పదండి దేవుడి శక్తి. విలువలేని జీవితాలకు విలువించే శక్తి దేవుడి శక్తి. కరోనా టైంలో మనం ఒక్కరోజు కూడా పస్తుండకుండా మన కుటుంబాన్ని కరోనా వచ్చినా కూడా దేవుడు ఏ విధంగా కాపాడాడు, ఏ విధంగా సహాయం చేశారు అని ఎంత గొప్ప సాక్ష్యాలు మనం చెప్పగలమండి. అంత గొప్ప దేవుడి గొప్పతనాన్ని వదిలేసి మనం ఎందుకు మర్చిపోతున్నాము? ఎందుకు ఆయన శక్తిని, ఆయన గొప్పతనాన్ని మనం ఎప్పుడు మర్చిపోకూడదు అని దేవుడు నీతో నాతో చెప్తున్నారు. నువ్వు ఇప్పుడు ఏ స్థితిని నువ్వు ఎదుర్కొంటున్నావో నా గొప్పతనాన్ని నువ్వు మర్చిపోవద్దు. ఆ స్థితికి చాలిన దేవుడిని. నువ్వు ఏ స్థితి నువ్వు ఎదుర్కొంటున్నావో, ఆర్థికంగానా, లేకపోతే శరీర లోపం వల్ల, లేకపోతే అనారోగ్య సమస్య, ఏ సమస్య అయితే నువ్వు ఎదుర్కొంటున్నావో ఆ సమస్యకు చాలిన దేవుడిని నేను, నా గొప్పతనాన్ని నువ్వు మర్చిపోవద్దు అని దేవుడు నీతో నాతో జ్ఞాపకం చేస్తున్నారండి. ఆయన గొప్పతనాన్ని మరిచిపోయే స్థితి ఏ క్రైస్తవుడికి రాకూడదు. ఎంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నామో ఆ యొక్క గొప్ప దేవుడి శక్తిని మనం అనుభవిస్తూ అనుభవిస్తూ ప్రతిరోజు ఈ జీ లోకంలో ఉంటూ, ఈ లోకం మనలో ఉండకుండా చూసుకుంటూ దేవుళ్ళో ముందుకెళ్ళడమే మన యొక్క గొప్ప క్రైస్తవ జీవితం యొక్క ఒక గొప్ప యొక్క లక్ష్యం అండి. అదే మనం ఈ లోకంలో నెరవేర్చాల్సింది. మనం ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, పరిశుద్ధాత్మ దేవా యేసయ్య, నీ గొప్ప కృప కాపుదల దయచేసిన దేవా యేసయ్య, నీ కృపతో భద్రపరిచి తండ్రి యేసయ్య, ఈ విధంగా నీ సన్నిధితో ఉండి తండ్రి మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి వందనాలు ప్రభా.
ఏ ఒక్క క్రైస్తవుడు కూడా నీ యొక్క గొప్పతనాన్ని మరిచిపోకుండా ఉండే స్థితిని మాకు అనుగ్రహించు తండ్రి. ఎంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నామో, ఎంత గొప్పగా తండ్రి యేసయ్య నిలబడాలో, ఎంత గొప్ప కార్యంతో మమ్మల్ని నిలబెడుతున్నామో మేము ఎప్పుడు మరిచిపోకుండా మా కుటుంబాలలో తండ్రి దిన దినము నీ యందు మేము ఆనందించి నీ శక్తి మీద, మా పరిస్థితులు కాదు కానీ నీ శక్తి వైపు మేము చూస్తూ నీ కృపలో మేము వర్ధిల్లడానికి మాకు సహాయమును దయచేసి ఇంకా ఇంకా బలపరచగలరని నీ శక్తితో మమ్మల్ని నింపి తండ్రి అనేక మందితో నువ్వు మాట్లాడిన దేవా, ఇంకా ఇంకా నీ శక్తి మీద వారు ఆధారపడడానికి ఈ లోకం వైపు కాదయ్యా, ఈ లోకంలో ఉన్నా కూడా మాలో లోకం ఉండకుండా మేము చూసుకొని నీ వైపు చూస్తూ నీ కృపలో వర్ధిల్లడానికి మాకు సహాయంను దయచేసి నడిపించి నీ శక్తితో నింపగలరని, నీ నామాన్ని కనపరుచుకొనగలరని నువ్వే తోడుగా ఉండి నడిపించి ప్రభా అనేక మందిని నీ యొక్క ఆత్మతో నింపి నువ్వే కార్యం జరిగించగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen. చూశారు కదా అండి, ఒక క్రైస్తవుడిగా దేవుని యొక్క గొప్పతనాన్ని మర్చిపోకూడదు. అటువంటి స్థితి మనందరికీ, మన కుటుంబాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహించునుగాక. మనం లోకంలోనే ఉండాలి కానీ లోకం మనలో ఉండకూడదు. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. ఈ యొక్క కార్యక్రమాన్ని మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే ఈ యొక్క కార్యక్రమాన్ని మీ యొక్క స్నేహితులకు, బంధువులకు పరిచయం చేయండి. ఈ యొక్క కార్యక్రమం గురించి ప్రార్థన చేయండి, నా కోసం ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించునుగాక. Amen, amen, amen.